నాగార్జున సాగర్ బుద్ధవనాన్ని సందర్శించిన టూరిజం మంత్రి జూపల్లి కృష్ణారావు, స్థానిక ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, బత్తుల లక్ష్మారెడ్డి.
అన్న నేను ఈడున్నానే, వాళ్ళ ముందే నా పేరు తెలుసా నీకు?
ఏ.
ఒక 8 గుర్తులు ఉంటాయి సార్ దీనికి. స్వస్తిక ఒక పీఠం, అలాగే మళ్ళీ స్వస్తిక ఉంటుంది. తర్వాత 2 ఫిష్లు ఉంటాయి, డబుల్ ఫిష్ అంటాం. శ్రీవత్సం అనేది శుభకరమైనటువంటి ఒక సూచన, ఇదే శ్రీవత్సం సార్. తర్వాత త్రిరత్న symbol sir. Sir ఇక్కడ నుంచి factors in him that why, what is happening, why people are unhappy, I want to know the truth అని కదా ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళటానికి ఆ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ నాలెడ్జ్ వచ్చిందన్నమాట. దాన్ని ప్రజ్ఞ అంటారు సార్, బియాండ్ the wisdom, ప్రజ్ఞ. అది ఆయనకి ప్రయాగలో బుద్ధగయలో దొరుకుతుంది. బుద్ధగయ తర్వాత ఆయన ఏం చేస్తారంటే వెనకే his holiness Dalai Lama గారు ఆయన వచ్చి ఇక్కడ బోధి వృక్షం నాటాడు. దలైలామా గారు ట్వైస్ వచ్చాడు.
అది బోధిగయ నుంచి తెచ్చిన శాప్లింగ్.
ఆయనతో పాటు ఫారినర్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని పిలుచుకుని అయ్యా నేను కనుక్కున్నాను, మీరు కన్విన్స్ అయితే ఫాలో కండి అంటాడు. కన్విన్స్ అవుతారు. అప్పుడు ఆయనకి ఏం చెప్తాడంటే చరిత
ఏ గారు ఎక్కువ మందిని అలో చేయకండి.
దేవదత్తుడని కజిన్, ఇది మొత్తం చేయటానికి చెక్కడానికి సార్.
ఈడ
ఇటు అంటే ఇక్కడ రెండు ఇవన్నీ అసలు ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక కథ ఉంది సార్. హాయిగా ఈయన ఆచార్య నాగార్జున సార్.
వచ్చిందా? వచ్చిన.
ఫస్ట్ టైం మనం నేటివ్ దాంట్లో మనకి టిబెట్లో టిబెటన్ మాదిరిగా ఉంటాడు కదా బొమ్మలు, మనం చేసుకున్నాం.
నువ్వు రావాలనే వచ్చింది. అంతేనా? జైవీర్ చలాండి.
ఇది ఫణిగిరి సార్. ఇది ధూళికట్ట, మన కరీంనగర్ పెద్దపల్లి దగ్గర ఉన్న ధూళికట్ట స్తూపం. ఇది మళ్ళీ మనకి నేలకొండపల్లి అని ఖమ్మం దగ్గర కోదాడ పక్కనే నేలకొండపల్లి.
నాదా?
ఈ బుద్ధుడి బొమ్మ కూడా మనకి అవలోకితేశ్వర నేలకొండపల్లిలో చేపలకు వల వేస్తే వలలో దొరికింది సార్. అది బుద్ధుడు మూడవ.